కొడాలి నాని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఓ ప్రత్యేక లక్షణాలు కలిగినటువంటి నాయకుడు. అధికారంలో ఉన్నప్పుడు ఆయన నోరేసి పడిపోవడంతో పెద్ద వివాదాస్పదంగా మారిపోయారు. మంత్రిగా ఉండగా ఆయన పదే పదే వివాదాల్లో ఇరుక్కున్నారు. ఆయన చుట్టూ ఏం చేసినా దాన్ని ఒక వివాదంగా చిత్రీకరించిన కారణంగా కొడాలి నాని పేరు మారుమ్రోగిపోయింది. దానికి తగ్గట్టుగానే ఆయన నోరుకి పని చెప్పడంతో ఆయన నిత్యం వార్తల్లో ఉండేటువంటి వ్యక్తిగా కనిపించారు. చివరికి తొలిసారిగా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. ఇరవై ఏళ్ల తర్వాత గుడివాడ గడ్డ మీద కొడాలి నానికి ఓటమి ఎదురైంది. ఇక ఓటమి నుంచి తేరుకుని తిరిగి మళ్ళీ పుంజుకుందాం అని ప్రయత్నించేలోగా ఆయన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నారు. ఆయన స్వతహాగా ఉన్నటువంటి అలవాట్లు కావచ్చు, ఇతర కారణాలు కావచ్చు, ఆయన తీవ్రమైనటువంటి గుండె సంబంధిత సమస్యలతో బాధపడాల్సి వచ్చింది. దానికి తగ్గట్టుగా హైదరాబాద్లోని ఆసుపత్రిలో కొంత చికిత్స తీసుకున్న తర్వాత మెరుగైన వైద్యం కోసం అంటూ ఆయన ముంబై వెళ్ళారు. ముంబై ఆసుపత్రిలో ఆయనకి సర్జరీ కూడా జరిగింది. సర్జరీ తర్వాత ఆయన ప్రస్తుతం కోలుకుంటున్నారు. దాదాపుగా పూర్తి స్థాయిలో కోలుకుంటున్నారు అనేటువంటి సమాచారాన్ని కొడాలి నాని వర్గీయులు ఇస్తున్నారు. త్వరలోనే ఆయన మళ్ళీ సీన్లోకి వస్తారు అనేటువంటి ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికే ఆయన పూర్తి ఆరోగ్యవంతుడిగా కోలుకుంటున్నటువంటి తరుణంలో మరికొంతకాలం పాటు వైద్యుల పర్యవేక్షణలో ఉండాలని సూచించడంతో దాదాపు నెల రోజుల పాటు ఆసుపత్రిలోనే ఆయన వెయిట్ చేసినట్టుగా చెప్పుకొచ్చారు. ఇక ముంబై ఆసుపత్రి నుంచి త్వరలోనే మళ్ళీ ఆయన హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్లో వైద్యుల పర్యవేక్షణలో మరికొంతకాలం ఉంటారు అని చెబుతున్నారు. ఆ తర్వాత వచ్చే నెలాఖరిని, అంటే మే నెలాఖరిని కానీ జూన్ ఫస్ట్ వీక్ని కానీ మళ్ళీ గుడివాడ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆయన యాక్టివ్గా పాల్గొనే అవకాశం ఉంది అన్నట్టుగా నాని అనుచరులు చెప్పుకొస్తున్నారు. మరి నిజంగానే కొడాలి నాని ఆరోగ్యవంతుడిగా తిరిగి రాజకీయ ప్రత్యక్ష ప్రవేశానికి సిద్ధమైతే అది ఎట్లాంటి పరిణామాలకి దారితీస్తుంది అన్నది ముఖ్యమైనటువంటి వ్యవహారం. ఎందుకంటే కొడాలి నాని మీద ఇప్పటికే చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కేసులు నమోదు చేశారు. కొడాలి నానిని ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీరుతాం, రెడ్ బుక్లో ఆయన పేరుంది అంటూ గతంలో నారా లోకేష్ హెచ్చరించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన అమెరికా నుంచి కూడా కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇద్దరి పేర్లు ప్రస్తావిస్తూ హెచ్చరించిన సందర్భాలు ఉన్నాయి. దానికి అనుగుణంగానే వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి ఇప్పటికీ జైల్లో బంధించినటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఇలాంటి తరుణంలో కొడాలి నాని పూర్తిగా కోలుకుని ఆరోగ్యవంతుడై తిరిగి ప్రత్యక్ష రాజకీయాల ప్రవేశం కోసం ఆంధ్రప్రదేశ్లో అడుగుపెడితే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నది కీలకమైనటువంటి విషయం. అయితే ఆయన అన్నిటికీ తెగించి అన్నిటికీ సిద్ధపడి తిరిగి మళ్ళీ రాజకీయంగా యాక్టివ్ అయ్యేదానికి కొడాలి నాని సిద్ధపడతారా, లేకుంటే మరికొంతకాలం పాటు ఆరోగ్య కారణాలు చూపించి ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటారా? ఇదే కీలకమైనటువంటి ప్రశ్న. అయితే అనుచరులు మాత్రం ఖచ్చితంగా ఆయన త్వరలోనే రాజకీయంగా యాక్టివ్ అయ్యేదానికోసం సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పూర్తిగా కోలుకుంటున్నటువంటి తరుణంలో వైద్యుల సూచనలకు అనుగుణంగా ఆయన మళ్ళీ అడుగు పెడతారు అనేటువంటి ప్రచారం అయితే చేస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవ రూపం దాలుస్తుంది, కొడాలి నాని ఎప్పుడు మళ్ళీ సీన్లోకి వస్తారు అనేది చూడాల్సినటువంటి అంశం.